మున్సిపల్ ఎన్నికల్లో brs అభ్యర్థులను డిసైడ్ చేసేది ప్రజలే అని మాజీ ఎమ్మెల్యే gandra Venkataramana Reddy అన్నారు. గుడ్ మార్నింగ్ భూపాలపల్లి కార్యక్రమంలో భాగంగా brs జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతితో కలిసి మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి జయశంకర్ పార్కులో మార్నింగ్ వాక్ చేశారు. అదేవిధంగా పార్కులోని ఓపెన్ జిమ్ను పరిశీలించి అవి నిరుపయోగంగా ఉండడంతో bhupalpally ఏరియా జీఎం ఏనుగు రాజేశ్వర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడారు. అయితే జీఎం రాజేశ్వర్ రెడ్డి తన పరిధిలోకి రాదు అని చెప్పడంతో తన సొంత ఖర్చులతో ఓపెన్ జిమ్కు మరమ్మతులు చేస్తానన్నారు. అనంతరం సుభాష్ కాలనీలో వారు పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళుతూ ప్రజలను ఆప్యాయంగా పలకరించారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాగా ప్రజలు వారి సమస్యలను మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డికి విన్నవించుకున్నారు. తమకు వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు తొలగించి వేరే వాళ్లకు అమ్ముకున్నారని అక్కడున్న స్థానిక ప్రజలు ఆవేదనతో చెప్పుకున్నారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించిన సమస్యలున్నాయని వెల్లడించారు కాలనీవాసులు. గతంలో brs హయాంలో మంజూరు చేయించిన ఇండోర్ స్టేడియం, స్విమ్మింగ్ పూల్ పనులను ప్రత్యక్షంగా పరిశీలించారు. bhupalpally మున్సిపాలిటీలోని సమస్యలను క్షేత్రస్థాయిలోకి వెళ్లి తెలుసుకునేందుకే ఒకవైపు బస్తీబాట కార్యక్రమంతో పాటు మరోవైపు గుడ్ మార్నింగ్ భూపాలపల్లి కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు.
ఈరోజు bhupalpally పట్టణంలో ఉదయమే అందరినీ కూడా కలుసుకొని ఇది ఇక్కడ ఉండే సమస్యలు, ఇక్కడ రేపు ఎన్నికల్లో ఎవరిని అభ్యర్థిగా పెట్టాలి అనేటువంటి ఉద్దేశం అన్నీ కూడా మా ఉద్దేశంతో గుడ్ మార్నింగ్ భూపాలపల్లి కార్యక్రమం తీసుకున్నాం. చాలా సమస్యలు కనబడుతున్నాయి ప్రజల ముందు, ప్రజా సమస్యలు. మరి పాలకులు అనే వాళ్ళు అధికారంలో ఉండేటువంటి కార్యాల్లో కూర్చొని కాకుండా ప్రజాక్షేత్రంలో తిరిగి పేద ప్రజల యొక్క కష్టాలు తెలుసుకొని పరిష్కారం చేస్తే బాగుంటుందనే ఉద్దేశం. ఈ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ఇది ఇంతటితో ఆగదు. రాబోయే రెండున్నర సంవత్సరాలు కూడా ప్రతి వాడకు, ప్రతి ఊరికి, ప్రతి దగ్గరికి వెళ్ళి అందరినీ కూడా కలిసి సమస్యలు తెలుసుకొని పరిష్కారం అయ్యే దిశగా ఆలోచన చేసే కార్యక్రమం చేపట్టినాం. తప్పకుండా అరక ముందు పోవడం జరుగుతుంది.